Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు చిలకడ దుంపతో హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఈ హల్వా మనకు నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోద్ది, అంత సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ హల్వా చేయడం కూడా చాలా ఈజీ, సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఈ స్వీట్ పొటాటో హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ముందుగా చిలకడ దుంపలు తీసుకుని కుక్కర్లో కానీ లేదంటే నార్మల్గా కానీ సాఫ్ట్గా ఉడికించుకోవాలి. కుక్కర్లో వేసుకుంటే కనుక ఒక 3 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు విజిల్స్ వచ్చి చల్లారిన తర్వాత ఈ చిలకడ దుంపలకి పైన ఈ తొక్కను తీసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ వరకు చిలకడ దుంపల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ చిలకడ దుంపలకి పైన ఉన్న తొక్కనంతా కూడా తీసేసుకున్న తర్వాత ఏదైనా ఒక గ్రేటర్ తీసుకుని ఇలా గ్రేట్ చేసుకోవాలి. నార్మల్గా క్యారెట్ అది గ్రేట్ చేసుకునేది ఉంటుంది కదా, దానితో ఇలా గ్రేట్ చేసుకుంటే మనకు ఈ చిలకడ దుంప అన్నది సాఫ్ట్గా వస్తుంది. లేదంటే మనకు అక్కడక్కడ పలుకులు ఉండే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని ఈ ప్రాసెస్లో చేస్తే కనుక చాలా సాఫ్ట్గా ఎక్కడా పలుకులేమీ లేకుండా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో చిలకడ దుంపలు అన్నిటినీ కూడా ఇలా తురిమి తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులోకి ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్స్ వరకు గీని వేసుకోవాలి. గీ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 10-15 జీడిపప్పు పలుకులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు ప్లేస్లో మీరు బాదం లేదంటే జీడిపప్పు బాదం పప్పు అయినా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టీ స్పూన్స్ వరకు కిస్మిస్ను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం, మనకు ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జీడిపప్పు కిస్మిస్ కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి మనం చిలకడ దుంప తురిమి ఉంచుకున్నాం కదా, దానిని కొలిచి తీసుకోవాలి. నేను తీసుకున్న అర కేజీ చిలకడ దుంపలకి నాకు 2 కప్స్ వరకు ఈ తురుము అన్నది వచ్చింది. ఇలా కప్స్తో కొలుచుకుంటే కనుక మనం పాలు బెల్లం వేసుకోవడానికి వీలుగా ఉంటుందని నేను ఇలా పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నాను. ఇప్పుడు ఈ చిలకడ దుంపలు ఈ నేతిలో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కాసి చల్లార్చిన లేదంటే పచ్చిపాలైనా కూడా మనం ఏ కప్పుతో అయితే ఈ చిలకడ దుంపలు తురుము తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు పాలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు ఈ చిలకడ దుంప అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గరిటెతో ప్రెస్ చేసుకుంటే కలుపుకుంటే కనుక మనకు ఇందులో ఏమీ గడ్డలు ఏర్పడకుండా ఉంటాయి. చూసారు కదండి, ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే ఈ చిలకడ దుంపలు తీసుకున్నామో అదే కప్పుతోటి 3/4 కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. మీరు బెల్లం ప్లేస్లో పంచదారనైనా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా బెల్లం వేసుకోవడం వల్ల హెల్దీ కూడా కాబట్టి నేనైతే బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను. నేను తీసుకున్న ఈ 2 కప్స్ చిలకడ దుంపలకి నాకు ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము పట్టింది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి 1 లేదా 2 టీ స్పూన్స్ వరకు మిల్క్ మేడ్ని వేసుకోవాలి. మిల్క్ మేడ్ వేసుకోవడం వల్ల కలరు అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిల్క్ మేడ్ని కూడా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేనైతే మైల్డ్గా స్వీట్ ఉండేటట్టుగా చేస్తున్నాను. మీరు ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు అయితే కనుక బెల్లం తురుము 1 కప్పు వరకు వేసేసుకున్నా కూడా ఏమీ కాదు. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఈ హల్వా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి డ్రై ఫ్రూట్స్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే కనుక ఈ హల్వా తినేటప్పుడు డ్రై ఫ్రూట్స్ పంటి కింద నలుగుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మరికొద్దిగా గట్టిపడుతుంది. ఇప్పుడు ఈ హల్వాని మనం స్టవ్ ఆపేసుకుని వెంటనే అయినా సర్వ్ చేసేసుకోవచ్చు, చల్లారిన తర్వాత అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంది స్వీట్ పొటాటో హల్వా రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. స్వీట్ పొటాటో ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ హల్వాని చాలా ఇష్టంగా తింటారు. అంత రుచిగా టేస్ట్గా అనిపిస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా అనిపిస్తుంది. మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకా ఏమైనా vegetarian రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. మనకు ఈ హల్వా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3 లేదా 4 రోజుల వరకు స్టోర్ ఉంటుంది. కూల్ కూల్గా అయినా తినవచ్చు, వేడివేడిగా అయినా కూడా ఈ హల్వాని తినవచ్చు. Thanks for watching.